Hallelujah. Praise the Lord. Good morning. Good promise. God's promise. దేవుని వాగ్దానం, మంచి వాగ్దానం, ప్రతిరోజు మీతో మాట్లాడుతున్న వాగ్దానం మీ జీవితాలలో మరిన్ని మేలులతో నింపి నడిపించునుగాక. ఈరోజు వాగ్దానం చదువుకుందామండి. మీరు మీ పిల్లలకి ఈ వాగ్దానాలు వినిపిస్తున్నారా? 10 మందికి పంచండి. ఈ వాగ్దానం ఉదయకాలమే చాలామంది చాలా సంతోషకరంగా వారు సాక్ష్యాలు చెప్తూ ఉన్నారు. ఉదయకాలమే ఏయో చెడ్డ వార్తలు, ఏయేయో వార్తలు విని టెన్షన్ని ఎన్ని కొని తెచ్చుకుంటూ ఉన్నారు. ఉదయమే లేదా నువ్వు లెగిసిన వెంటనే ఈ దేవుని మాట విని మీ దినపరిచర్య మొదలు పెట్టండి. అప్పుడు నా ప్రభు మీకు తోడుండి నడిపిస్తాడు. ముందు ప్రతిరోజు ఈ వాగ్దాన వాక్యం విని పనులు మొదలుపెట్టి చూడండి. నా ప్రభు ఈ రోజంతా మంచే జరిగిస్తాడు. వాక్యంలోకి వెళ్దామండి. మంచి వాగ్దానం చదువుకుందామా? పరిశుద్ధ గ్రంథంలోంచి కీర్తనలు 89వ కీర్తన 21వ వచనం. నా చెయ్యి ఎడతెగక అతనికి తోడే ఉండెను. ఈరోజు మాట్లాడుతున్న మాట, నా చెయ్యి ఎడతెగక తోడై ఉండెను, అతనికి తోడై ఉండెను. ఎడతెగక అంటే అప్పుడప్పుడు అని కాదండి, ఎల్లప్పుడూ. కొంతమంది చెయ్యి పట్టుకుంటారు, మధ్యలోనూ వదిలిపెట్టేస్తారు. పెళ్ళిళ్ళో చూడండి, చేతిలో చెయ్యేసి ప్రమాణకాలు చేయిస్తారు. నేను కూడా ప్రభుల వారు ఇచ్చిన కృప, పెద్దయ్య గారు దీవెనలు, ప్రార్థనలు, గవర్నమెంట్ మ్యారేజ్ రిజిస్టర్ రావటానికి 2018లో ప్రభు కృప చూపాడు. ఆ టైంలో కన్యాదానం చేసినప్పుడు చేతిలో చేయేస్తాం. వ్యాధి ఎందును, బాధ ఎందును, కష్టమందును, సుఖదుఖముల ఎందును, ఏ దినమందైనా సరే నేను నిన్ను విడువను, ఎడబాయను, నేను నిన్ను ప్రేమించి అని చక్కటి వాగ్దానం చేస్తాం, చేయిస్తాం. అందరూ కాదులే, నాకు తెలుసుండి మేము చేసిన వివాహాల్లో ఎవరికి విడిపోయినట్టు నాకు కనబడలేదు, కనబడదు కూడా ప్రభు కృపలో. కొంతమంది వాళ్ళ బ్రతుకుల్లో చేయేసి వాగ్దానాలు చేస్తున్నారు, కానీ చాలామంది పరిస్థితులు నా యేసు అటువంటి వాడు కాదు. వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన వాడు. నీ చెయ్యి ఎడతెగక తప్పకుండా తోడే ఉంటారు. ఒక రోజున పేతురు గారు అత్తయ్య గారికి చాలా జ్వరం వచ్చేసిందటండి. చాలా జ్వరంతో బాధపడుతుంది. నా ప్రభుల వారిని పిలిపించి పేతురు గారు ప్రార్థన చేయించారు వాళ్ళ అత్తయ్య గారికి. చెయ్యి ఎవరు చెయ్యి అంట? ప్రభుల వారి చెయ్యి పేతురు అత్తయ్య గారి చెయ్యి ముట్టగానే జ్వరము ఆమెను విడిచి పోయెను అనే మాట మార్కు శుభవర్తమానంలో చాలా చక్కగా అక్కడ కనబడుతుంది. మార్కు సువార్త మొదటి అధ్యాయం 31 వచ్చినండి. ఆయన ఆమె దగ్గరకు వచ్చి చెయ్యి పట్టి ఆమెను లేవనెత్తును. చెయ్యి పట్టి లేవనెత్తు. చెయ్యి అలా పట్టుకోగానే స్వస్థత కలిగింది. అంతటా జ్వరము ఆమెను వదిలెను గనుక ఆమె వారికి ఉపచారము చేయసాగిన. వెంటనే వదిలిపోయిందట. ఆమె వెంటనే ఉపచారం అంటే పరిచర్య చేయటం మొదలుపెట్టిందట. పరిచర్య చేయటం మొదలుపెట్టిందట. కాబట్టి వాక్యం వినుచున్న బిడ్డ, ఒకవేళ జ్వరంతో ఉన్నావా, నా ప్రభు చెయ్యి ఇప్పుడే నిన్ను తాకునుగాక, స్వస్థపరచునుగాక. ఏ తోడు లేక ఉన్నావా, ప్రభు చెయ్యి నీకు తోడుగా ఉండునుగాక. చాలామంది నీ చెయ్యి పట్టుకుని విడిచిపెట్టేశారా? పార్ట్నర్స్ అవ్వచ్చు, లేదా పని అప్పగిస్తానని అనొచ్చు, కలిసి పని చేస్తున్న వారు కావచ్చు, నీ చెయ్యి విడిచిపెట్టేశారేమో. ఏడవద్దు, బాధపడద్దు. నా ప్రభు నీ చేయి పట్టుకుని చెయ్యి ఆయనకి ఇవ్వు. పట్టుకుంటున్నాడు, నడిపిస్తాడు, మరణం వరకు నడిపిస్తాడు. బలహీనతలో ఉన్నావా, నిన్ను ముడుతున్నాడు ఆయన చేయితో. పేతురత్తను స్వస్థపరిచి ఆరోగ్యం ఇచ్చిన దేవుడు నీకు కూడా మంచి ఆరోగ్యాన్ని ఈరోజు కలగజేసి, ఈరోజు దినచర్య అంతట్లో మీకు మీ కుటుంబానికి నా ప్రభు, మన ప్రభు, మన యేసు తోడే ఉండి ఆయన చెయ్యి ఎడతెగక నీకు తోడే ఉండునుగాక. మహాగణుడా, నీకు స్తోత్రాలు. చాలామంది చేయి పట్టుకుని మధ్యలో విడిచిపెట్టిన వారు ఉంటున్నారు, చాలామంది బాధపడుతున్నారు. ఆయన ఎవరైతే చెయ్యి పట్టుకుంటారని పట్టుకుని మధ్యలో వదిలిపెట్టేశారో, కష్టకాలంలో ఉన్నారో వారి చెయ్యి మీరు పట్టుకోండి బాబయ్య. మీరే చేయి పట్టుకుని ఎడతెగక అతనికి ఆమెకు మీరు తోడే ఉండండి. మీ దురతనం చెయ్యి ముట్టగానే జ్వరం పోయింది నాయన. ఎవరు జ్వరాలతో బలహీనతలతో ఉన్నారో నీ గాయపడిన హస్తం వారిని ఇప్పుడే తాకునుగాక. ఇప్పుడే వారిలో అరికాలము నడినెత్తి వరకు ఉన్న రోగము ఇప్పుడే విడిచిపోవునుగాక, స్వస్థత కలుగునుగాక. ఈరోజు పనంతట్లో తోడు వెళ్ళలేను, ఆరోగ్యం బాగాలేదు, నీరసంగా ఉన్నాను, ఈరోజు పని చేయలేను అనుకున్న వారి జీవితాల్లో వెంటనే ఆమె ఎలాగ ఉపచారం చేసిందో ఇప్పుడే వాళ్ళు ఉపచారం చేయుటకు, లేదా వారి పని వాళ్ళు చేసుకున్నట్టుకు లేచి నడుచుదురుగాక. అటు కృప నిమ్మని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ సన్నిధి సదా తోడే ఉండునుగాక. ఆమేన్. God bless you.